హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Prudhu vlogs Telugu. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు అయితే నేను ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ కర్రీ అయితే చేసి చూపిస్తున్నాను. దాని గురించి అని నేను ఇక్కడ ఎగ్స్ అయితే బాయిల్ చేయడానికి గ్యాస్ పైన అయితే పెట్టుకున్నా. దాంట్లో కొంచెం వాటరు, సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. తర్వాత కొద్ది సేపు అయినాక ఇది అయితే ఎగ్స్ బాయిల్ అయిపోయినాయి. దానిపైన ఉన్న పీల్ అంతా తీసేసుకొని రెడీగా పెట్టుకున్నా. తర్వాత ఒక ఫ్యాన్ అయితే పెట్టుకున్నాను. దాంట్లోకి ఆయిల్, కొంచెం పసుపు, ఇంకా కొంచెం సాల్ట్ వేసుకున్నాను. తర్వాత ఎగ్స్ని కొంచెం ఒక నైఫ్ సాయంతో ఇట్లా మధ్యకి కొంచెం కట్ చేసుకుంటున్నాను. దీనికి కూడా ఒక స్టోరీ ఉందండి, దాని గురించనే ఫస్ట్ మీకు అయితే చూపిస్తున్నాను. ఇదైతే తప్పకుండా ఇట్లా చేయాలి, లేకపోతే మా ఆయిల్ అంతా ముఖం పైకి అయితే వచ్చేస్తుంది. ఆ స్టోరీ ఏమనుకుంటున్నారా, నాకు పెళ్ళైన కొత్తలో అయితే నేను అట్లనే వేసేసాను. అప్పటికే నేను దాంట్లోకి కారము అన్నీ కూడా వేసేసుకున్నాను. అది మొత్తము ముఖం పైన తుల్లిపోయింది. ఒక్క సైడ్ ముఖం అంతా అట్లనే కాలిపోయింది నా ఫేస్ మొత్తము. ఒక వన్ మంత్ టూ మంత్స్ అయితే చాలా బాధపడ్డాను. కన్నుకి మొత్తం కాలిపోని కన్ను కూడా వాపు వచ్చేసి చాలా ఇబ్బంది పడ్డాను. అందుకే ఎవరు కూడా కట్ చేయకుండా ఎగ్ను అయితే అట్లా ఆయిల్లో వేయకండి, ఓకేనా. ఇంకా నెక్స్ట్ మనము అది ఫ్రై చేసుకోలోపు మన ఆనియన్స్ అయితే కట్ చేసేసుకుంటాం. ఇక్కడ అయితే నేను ఒక ఆనియన్ అయితే తీసుకున్నా, ఒక పెద్ద సైజు ఆనియన్, అదే కట్ చేసుకుంటున్నాను. ఒక రిక్వెస్ట్ ఫ్రెండ్, ప్లీజ్ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని అయితే లైక్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, ఓకేనా. వీడియోని అయితే లైక్ చేయండి. లైక్ చేస్తేనే చాలా మందికి అయితే వీడియో అయితే రీచ్ అవుతుంది. కుదిరితే షేర్ కూడా చేసేయండి. ఇప్పుడైతే నేను ఆనియన్స్ అన్నీ కూడా సన్నగా కట్ చేసేసుకుంటున్నాను చూడండి. నాకైతే నైఫ్తో కట్ చేయడం కూడా ముందు వచ్చేది కాదు, అట్లా మెల్లమెల్లగా అయితే నేను నేర్చుకున్నాను. ఇక్కడ నేను వేసుకున్న నైటీ చూసారా, నేను ఆల్రెడీ ఈ వీడియో అయితే చేసి పెట్టాను. ఆ వీడియోకి అయితే చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. మీరు కూడా ఎవరికైనా కావాలంటే ఈ వీడియో కింద నేను దాన్ని లింక్ అయితే ఇస్తాను, మీరు అయితే ఒక్కసారి వెళ్ళి చూడండి. మీకు మంచిగా అనిపిస్తే మీరు కూడా తీసేసుకోండి, ఓకేనా. ఇక్కడ అయితే ఎగ్ అయితే ఒకటి పక్కన పెట్టాను, ఎందుకంటే మా పొద్దు తినడు కదా, వాడి గురించి అని బాయిల్డ్ ఎగ్ అయితే తీసుకున్న. వాడికి చాలా ఇష్టం బాయిల్డ్ ఎగ్ అంటే. తర్వాత ఒక సైడ్ ఫ్రై అయినాక ఇంకొక సైడ్ తిప్పుకొని ఇట్లా అన్నీ కూడా ఫ్రై చేసేసుకున్నాను. చూసారా, ఒక్కొక్కటిగా అయితే తీసేసుకుంటున్నాను. తీసుకొని ఇట్లా తిన్నా కూడా చాలా బాగుంటుంది. నేను చిన్నప్పుడు అయితే మా మమ్మీ ఇట్లా ఫ్రై చేస్తేనే మేమైతే తినేసేవాళ్ళము. తర్వాత టమాటా కూడా నేను కట్ చేసుకొని పెట్టుకున్నాను, వాష్ చేసుకొని. అవి రెండు కూడా ఒకేసారి వేసుకుంటున్నాను, ఎందుకంటే టమాటా కొంచెం మెత్తగా అవుతుందని ఉద్దేశంతో ఒకేసారి అయితే వేసేసుకున్నాను. అదే ఆయిల్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని వేసుకున్నాను.
ఎగ్ కర్రీ కూడా చూపిస్తారా మాకు రాదా అని అనుకోవచ్చు. వచ్చిన వాళ్ళకు ఓకే అండి, రాని వాళ్ళకైతే యూజ్ అవుతుంది కదా, ఒక వీడియో అయితే ఉంటుంది కదా అనే ఉద్దేశంతోనైతే చేస్తున్నాను. తర్వాత దాంట్లోకి అయితే కొంచెము ఆవాలు జీలకర్ర అయితే నేను యాడ్ చేసుకున్నాను. తర్వాత దాన్ని మంచిగా కలుపుకొని ఇది మన కొంచెము టమాటా ఉంటుంది కదా మెత్తగా అవ్వాలని నేను ముందుగానే ఉప్పు కూడా యాడ్ చేసుకున్నాను. దాంతోపాటు ఆనియన్స్ కూడా తొందరగా కుక్ అవుతాయని ఉద్దేశంతో. తర్వాత చిటికెడు పసుపు యాడ్ చేసుకున్నాం. మనం ఆల్రెడీ ఆయిల్లో ఎగ్స్ ఫ్రై చేసాము, అప్పుడు దాంట్లో పసుపు కూడా యాడ్ చేసాం కాబట్టి ఇంకొంచెమే యాడ్ చేసుకున్నాను. తర్వాత మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకొని అయితే ఉంచేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు అయితే కొత్తిమీర నా దగ్గర లేదు కాబట్టి కరివేపాకు అయితే యాడ్ చేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నా ఒక స్పూన్. అదే నా దగ్గర చిన్న స్పూన్ కాబట్టి ఒక టూ టూ త్రీ స్పూన్స్ అయితే నేను వేసేసుకున్నాను. ఇది పచ్చి వాసన పోయే వరకు అయితే దీన్ని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇంకా నేను ఒకటి జిగ్జాగ్ మిషన్ వీడియో చేశాను కదా, అది కూడా చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది, చాలా మందికి యూజ్ అయ్యిందని నేను అనుకుంటున్నాను. అందుకని నేను ప్రతి ఒక్కటి నాకు నేను ఎట్లా చేసుకుంటాను అనేది మీతోనైతే షేర్ చేసుకున్నాను. ఇక్కడ అయితే చూడండి, తర్వాత కొంచెము మసాలా పౌడరు, ఇంకా నెక్స్ట్ జీలకర్ర పౌడర్ ఉంది నా దగ్గర, అది కూడా యాడ్ చేసుకొని టమాటాలను అయితే బాగా స్మాష్ చేసుకోవాలి. ఇది చూసారా ఎట్లా నొక్కుకుంటే టమాటాలు మెత్తగా అయిపోతాయి. కొన్ని టమాటా తొందరగా మెత్తపడదు, అందుకని నేనైతే ఇట్లా చేసుకుంటున్నాను. నేను కర్రీస్ అన్నీ కూడాను నేను తక్కువ మసాలాతోనే నేనైతే వంట చేస్తాను. మసాలా అయితే చాలా తక్కువ, ఇట్లా మిక్సీ పట్టుకొని వేయడం అలాంటివి అయితే నేను ఏం చెయ్యను డైలీ వండేటివి. ఇక్కడ అయితే కారం కూడా యాడ్ చేసుకున్నాను, కొంచెం ఒక టూ స్పూన్స్ అయితే వేసుకున్నాను. మా జే ఎక్కువ కారం ఉంటే తినడని ఇట్లా తక్కువ కారం యాడ్ చేసుకున్నాను. మళ్ళీ దీన్ని బాగా ఫ్రై చేసుకున్నాను. తర్వాత మనము ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కదా ఎగ్స్, ఇవి అయితే ఇట్లా వేసుకొని ఫ్రై చేసుకుంటే మసాలా కారం అంతా కూడా ఎగ్లోకి వెళ్తుందని ఒక టూ ఒక వన్ మినిట్ అయితే ఇట్లా ఫ్రై చేసుకొని దాంట్లోకి అయితే వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను కొంచెము. ఇదైతే చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. ఇక్కడ ఒక టూ త్రీ మినిట్స్ అయితే బా మరగనివ్వాలి మంచిగా. ఆ వాటర్ అంతా కూడా ఎగ్స్ లోపలికి వెళ్ళి లోపల వరకు మసాలా అయితే వెళ్తుంది. కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, చూడ్డానికి ఎట్లా ఉంది కదా, కర్రీ అయితే సూపర్ టేస్ట్గా అయితే వచ్చేస్తుంది. నా వీడియోలు ఎలా అనిపిస్తున్నాయి అనేది కామెంట్ చేయడం మర్చిపోకండి. మీరు ఒక్క కామెంట్ చేయడం వల్ల నాకైతే ఎంతో ఎంకరేజ్ చేసే వాళ్ళు అయితే అవుతారు. ఈరోజు అయితే నేను చపాతీ చేసుకున్న దానికి కాంబినేషన్గా ఎగ్ కర్రీ అయితే చేసేసుకున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.